రోజు పరకాల పట్టణంలో స్వర్ణ గార్డెన్లో దళితుల హక్కుల పోరాట సమితి ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు బొత్సు దిలీప్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చిలకల శ్రీనివాస్ మరియు బండి మొగిలిమచ్చ దేవేంద్ర కొడపాక రాజయ్య మాట్లాడుతూ దళితందరూ కలిసి అంబేద్కర్ గారిని దేవునిగా కొలవవలసిన అవసరం ఉందని, దళితులందరూ ఐక్యత ఉంటే అన్ని సాధించుకోవచ్చని, భారత రాజ్యాంగాన్ని రచించిన మహానుభావుడు అంబేద్కర్ భారతదేశ స్థితిగతులను అన్ని తెలుసుకొని మన దేశానికి రాజ్యం తెచ్చారని అన్నారు.
డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఏమని జెండా ఎగరేసుకున్నాము అంటే ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది, ఈ దేశంలో మేము ప్రజాస్వామ్యంలో జీవిస్తున్నాం. జీవించేదానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే మనకు హక్కులు ఇచ్చారో ఆ హక్కుల్ని అమలు పరచుకోవడం కోసం ఆయన యొక్క జనవరి ఇరవై ఆరు నాడు జరిగిన ఆయన ఇచ్చిన రాజ్యాంగంలో ఉన్న విషయాలన్నింటినీ స్ఫురించుకొని మాట్లాడుకొని జీవించడం కోసం ప్రతిజ్ఞ చేసి మనం మరి జనవరి ఇరవై ఆరు మొన్న డెబ్బై ఐదవ సంవత్సర గణతంత్ర వేడుకలు జరుపుకున్నాం మిత్రులారా. మరి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగవ తారీఖు ఏమిటి అంటే మనం అంతా బానిసలమే, పూర్తిగా ముడ్డికి చాప మూతికి ముంత కట్టుకొని నడిచిన బానిసలమే. మనకు చదువు లేదు, మనకు భూమి లేదు, మనము నడి ఎండ మన నెత్తి మీద మన కాళ్ళ కింద ఎండ ఉన్నప్పుడు నడిచిన మన బానిసలని, మన బానిస సమాజాన్ని, మన బానిస సమూహాన్ని మరి మీరు కూడా మనుషులే అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు అన్ని హక్కులు ఇచ్చి భారత రాజ్యాంగాన్ని రాసి ఈ దేశానికి పరిపాలన చేయండి అని చెప్పి మనకు హక్కులు ఇచ్చిన భారత రత్న బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన యొక్క ఆ హక్కును నిత్యం కాల రాస్తున్న మనందరం ఆయనకు నిత్యం ఆయన ఇచ్చిన హక్కును కాల రాస్తున్నాం మిత్రులారా. అందుకే ఆయన మూడు విషయాలు చెప్పాడు. ఒకటి బోధించు, రెండవది సమీకరించు, మూడవది పోరాడు అని చెప్పాడు. బోధన అంటే ఏందో తెలియదు, సమీకరించబడుతున్నాం కానీ ఓడిపోతున్నాం. ఎప్పటి నుంచి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి అదే జరుగుతుంది మిత్రులారా. కారణం ఏమిటో చెప్తా మీకు. ఈరోజు పొద్దున నేను ఇన్సూరెన్స్ కట్టడం కోసం నా దగ్గర ఒక ఏజెంట్ వచ్చి, సార్ మీరు చాలా బాగా మాట్లాడతారు, చాలా విషయాలు మాకు సమాజానికి చెప్తున్నారు, కానీ మీకు దేవుడు అంటే ఎందుకు కోపం సార్ అన్నాడు. దేవుడు అంటే ఏ దేవుడు, ఎందుకు కోపం అని నన్ను అడిగితే నేను సమాధానం చెప్పినా, మంచి ప్రశ్న అడిగినావు కానీ మనసు పెట్టి వింటే చెప్తాను, మీకు కూడా అదే చెప్తాను. ఏమిటి దేవుడి విషయం, దేవుని కథ ఒక నిమిషం చెప్పి మళ్ళీ నేను సమావేశంలోకి వస్తాను. దేవుడు నన్ను మానవుడు ఎందుకు అంటున్నాడు, అంటరాని వాడు అని ఎందుకు అంటున్నాడు, నాకు భూమి ఎందుకు లేకుండా, నాకు చదువులు ఎందుకు లేకుండా, చదువు ఉంటే ఉద్యోగం ఎందుకు లేకుండా, గుళ్ళోకి ఒకవేళ పోయినా కూడా మీది ఏకా ఏది గోత్రము మంచి చెడని అడుగుతున్నాడు కదా దేవుడు. దేవుడు అడిగితే ఆన్సర్ చెప్పాలని ఉంది కానీ నన్ను మానవుడు అడుగుతున్నాడు, ఆ మానవునికి నాకే పంచాయతీ, దేవునికి నాకు పంచాయతీ కాదు అని చెప్పిన.
ఏమిటి ఆ పంచాయతీ అంటే ఒక చిన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీకు దేవుడు అంటే ఏందో అర్థమవుతుంది. మనం మనం కూర్చున్న ఈ యొక్క స్టేజీని మన ఉప్పరి ఉప్పరికి సంబంధించిన సుతారి కడితే నిలబడి నేను నేను మాట్లాడుతున్నా. అయితే ఈ మధ్య ఢిల్లీలో రామాలయ ప్రతిష్ఠ చేశారు. రామాలయం గుడి కట్టి ఆ గుడిలో దేవుడికి ప్రతిష్ఠ చేశారు. అంటే దేవుడికి మానవుడు ప్రాణం పోశాడు. దేవుడికి మానవుడు ప్రాణం పోయడం అంటే ఏంటి? దేవుడే కదా. మానవుడు ప్రాణం పోయడం ఏంటి అంటే అదే అబద్ధము. అంటే దేవుడు ఒక ఒక సంఘం చేతిలో, ఒక సమిష్టి జాతి చేతిలో కాకుండా ఒక వర్గం చేతిలో దేవుడు బందీగా ఉన్నాడు. ఆ బందీగా ఎవరైతే బందీగా చేశారో వాళ్ళే మనల్ని నిత్యం కులం పేరిట, అంటరానితనం పేరిట, పేదరికం పేరిట, అవమానం పేరిట, లేకుంటే వెలివాడల పేరిట మనల్ని విపరీతమైన వేధింపులకు గురి చేస్తున్న అదే బ్రాహ్మణ భావజాలం కలిగిన వ్యవస్థ. కాబట్టి నాకు దేవుడికి పంచాయతీ లేదు, దేవుడికి నాకు మధ్యలో ఉన్న పూజారితోనే నాకు పంచాయతీ. మరి నేను పూజారిని తనం చేస్తే నాకు సంస్కృతం వస్తుంది, నాకు ఇంగ్లీష్ వస్తుంది, నాకు హిందీ వస్తుంది. మరి నా నేను ఒక మాట చెప్పిన, మాదిగ కులానికి సంబంధించిన నేను చెప్పులు కుట్టుకొని బతకాలన్న ఈ సమాజం, మరి నా చెప్పుల చెప్పు మాదిగతనేమో నాకు మిగిలింది, నా చెప్పుల వృత్తి ఏమో వాడు పట్టుకుపోయాడు, కులం మాత్రం నాకు మిగిలింది, నా పని పట్టుకుపోయింది వాడు. ఇప్పుడు ఇవాళ మీరు వేసుకున్న చెప్పులన్నీ మీరు తయారు చేసినా, మాదిగలు తయారు చేసిన, ఎంతమంది మాదిగలు తయారు చేసుకున్న చెప్పులు వేసుకున్నారు? అంటే మాదిగలు చెప్పులు తయారు చేసుకొని బ్రతకాలని చెప్పిన ఈ సమాజము పనేమో బాపనోడు పట్టుకుపోయాడు. టాటా బాపనుందే, ఆ తర్వాత బూటా బాపనుందే, ఇప్పుడు మనం వేసుకున్న ఈ ప్రతి చెప్పులకు సంబంధించిన వాళ్ళంతా బాపనుందే. మరి పూజారితనం ఎవరన్నా మనకు పూజారితనం చేయడానికి అవకాశం ఇచ్చారా? అంటే వాడి పనికి మాత్రం మనం అనర్హులం, కానీ మన పని వాడు తీసుకుంటాడు, కానీ ఇంకా మనం అవమానానికి సంబంధించిన వాళ్ళమే. కాబట్టి దేవుడికి నాకు ఇదే పంచాయతీ. కానీ ఇంకొక మాట కూడా చెప్పిన, ఇప్పుడు మనం దేవ్ దేవ్ మొక్కుతున్న దేవుళ్ళకి ఎవ్వరికీ తండ్రి లేకుండా పుట్టిన మిత్రుడా, తండ్రి లేరు ఉంటే మీరు చెప్పండి అని చెప్పిన. ఇప్పుడు మీకు కూడా ఈ వేదిక సందర్భంగా చెప్తున్నా, మీరు మీరు ప్రేమిస్తున్నా, మీరు గౌరవిస్తున్నా, మీరు పూజిస్తున్న దేవుళ్ళకి తండ్రి ఉంటే చెప్పండి. సరే, విషయం ఏంటంటే దళిత ఆత్మీయ సదస్సులో డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మనం ఈ భారత రాజ్యాంగాన్ని అమలు పరచుకోవడం.